మే పదమూడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా పెనుగంచిప్రోలు మండలం నవాబ్పేట గ్రామంలో, వత్సవాయి మండలం భీమవరం గ్రామాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నెట్టెం రఘురాం, కేశినేని శివనాథ్, శ్రీరామ్ రాజగోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నవాబ్పేట, భీమవరం గ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. రైతు మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ, ఏదేమైనా సరే రైతులకు, రైతు కూలీలకు మేలు జరగాలన్నా, యువతకు ఉద్యోగం రావాలన్నా, మహిళా సాధికారం సాధించాలన్నా, అవినీతి రహితమైన పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. మీ అందరూ కూడా భీమవరం గ్రామ ప్రజలందరూ కోరుతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా భీమవరం గ్రామ తెలుగుదేశం కుటుంబ సభ్యులతో పాటు ఇతర పార్టీ యొక్క ప్రజలకు కూడా ఒకటే విన్నపం, ఈ యొక్క గ్రామంలో ఏ విధంగా అవినీతి జరుగుతూ ఉంది, ఏ విధంగా అరాచకం జరుగుతూ ఉంది, ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా విధ్వంసం చేశారు, మీరందరూ అర్థం చేసుకుని మీరు ప్రత్యేకంగా అందరూ కూడా ఆశీర్వదించండి. అవినీతి అరికడతాం, మీకు అండగా ఉంటాం, న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ తెలుసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్.
మరియు Telugu Desam party, Janasena party, B J P party నాయకులకు, కార్యకర్తలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భీమవరం గ్రామానికి మరి ప్రచారంలో భాగంగా ఉమ్మడి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మరియు పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గారు ప్రచారంలో భాగంగా ఈ రోజు భీమవరం గ్రామానికి రావడం జరిగింది. భీమవరం గ్రామ ప్రజానికం ఈ యొక్క ప్రచారం ప్రచార ర్యాలీగా లేదు, ఇది ఇది గెలిచిన తర్వాత చేసుకునే విజయోత్సవ ర్యాలీలాగా కనిపిస్తా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి భీమవరం గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రకృతి మనకిచ్చిన వరం కొంగర మల్లయ్య గట్టుని మనం కాపాడుకోవాలి అంటే కొంగర మల్లయ్య గట్టుని మనం కాపాడుకోవాలి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడి పార్టీలు అధికారంలోకి రావాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క ఉమ్మడి పార్టీలు ఈ రోజు ఈ విధంగా ప్రచారంలో మనం పాల్గొంటున్నాము అంటే, ఈ విధంగా ఒకే ట్రాక్ లో మూడు పార్టీలు వెళ్తున్నాయి అంటే దానికి కారణం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయంతో ఈ రోజు మూడు పార్టీలు కూడా సమతుల్యంగా ఒకే ట్రాక్ లో ప్రయాణించడం జరుగుతుంది. మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మచ్చలేని మనిషి, మరకలేని మనిషి పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి నాయకుడు ఈ రోజు పూనుకొని ఎలాగైనా సరే అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి ఆటలేక సాగకూడదు అని చెప్పేసి పూనుకొని ఈ రోజు.
పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న గొప్ప నిర్ణయం, సంచలనాత్మకమైన నిర్ణయానికి కట్టుబడి ఉండి ఈ రోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మనకి చెప్పారో, టీడీపీ పార్టీకి గొప్ప అనుభవం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎంతో సుదీర్ఘమైనటువంటి అనుభవంతో ఉన్న నాయకులు మన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ అనుభవానికి జనసేన పార్టీ ఆవేశాన్ని రంగరిస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటాడో మన అందరం కూడా ఆలోచన చేయాలి. కాబట్టి మన అధ్యక్షుడు పిలుపు మేరకు, మన అధ్యక్షులు మాట మేరకు మనం పార్టీకి కట్టుబడి ఈ రోజు మన జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య గారికి, అదేవిధంగా మన విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గారికి, ఇలా ఇద్దరు గుర్తు కూడా సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తుకి ఓటేసి వీళ్ళిద్దరూ కూడా మచ్చలేని నాయకులు, మంచి మనుషులు, సౌమ్యులు. వీళ్ళని సైకిల్ గుర్తుపై ఓటేసి అది అత్యధిక మెజారిటీతో, మునుపెన్నడూ లేనటువంటి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది అని తెలియజేస్తూ తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. భీమవరం వచ్చిన కాడి నుంచి మీ ఉత్సాహం చూస్తుంటే బ్రహ్మాండంగా ఉంది. తప్పకుండా తప్పకుండా తెలుగుదేశం ఇంకొక నెల రోజుల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతున్నాయి. భారీ మెజారిటీతో తాతయ్య గారు నేను గెలవబోతున్నా మీ అందరి ఆశీర్వచనాలతో. మరేదో ఇందాక నుంచి చాలా మంది చెప్తున్నారు, ఇక్కడ ఏదో చాలా అవినీతి కాకుండా అనకొండలు ఉన్నాయి, వాళ్ళందరూ ఏంటో కొంగర మల్లయ్య గట్టు దోచేశారు అంటున్నారు. ఆ డబ్బులు ఏదో బయటకు తీసి ఎలక్షన్లు గెలుద్దామంటే మీ వల్ల కాదు. నాకు ఇవాళ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నారు. అంతేకాబట్టి భీమవరంలో వెయ్యి మెజారిటీతో తెలుగుదేశానికి రాబోతుంది. అందరం గుర్తుంచు, అందరికీ ఒకటే గుర్తుంచుకోండి, చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అంతేకాకుండా మనందరికీ సంక్షేమం కూడా అందుతుంది. ఒక్కటి మనకి తోడు చంద్రబాబు నాయుడు గారికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. వినండి బాబు మాట్లాడండి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో పవన్ కళ్యాణ్ ఒకడికే తెలుసు. సీట్ల సీట్ల విషయంలో తగ్గారు, జనాల హృదయాల్లో నెగ్గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. ఇక్కడున్న అవినీతి అనకొండల్ని బయటపెడదాం తప్పకుండా.